Andhra Pradesh deputy C M Pawan Kalyan అద్భుతంగా నటించిన హరిహర వీరమల్లు చిత్రం దురభిమానుల అంచనాలను తలకిందులు చేస్తూ అభిమానుల ఊహించిన దానికంటే ఎక్కువగా సక్సెస్ఫుల్ రన్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది హరిహర వీరమల్లు. ముందుగా అనుకున్న విధంగానే ఈ చిత్రం అనేక అంశాలలో ప్రేక్షకులను ఉద్వేగానికి గురి చేస్తూ అద్భుతంగా పవన్ కళ్యాణ్ అద్భుత నటన, కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్, కృషి జాగర్లమూడి తయారు చేసినటువంటి కథాంశంతో పాటు డైరెక్టర్ ప్రతిభ తోడై అద్భుతమైన స్క్రీన్ ప్లేతో అడుగడుగునా సెన్సేషనల్గా నిలుస్తూ ప్రేక్షకుల హర్షధ్వానాల మధ్య థియేటర్లు దద్దరిల్లిపోయే విధంగా హరిహర వీరమల్లు చిత్రం నడుస్తుంది. రేపటి నుండి మరింత కలక్షన్ల సునామీ ప్రారంభం కానుంది. ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని సకుటుంబంగా చూడాలని చెప్తున్నారు. మేము మళ్ళీ మా కుటుంబంతో ఈ సినిమాకి వస్తామని చెప్తున్నారు. అంటే రెండో రోజు వచ్చేసప్పటికే అభిమానుల నుండి కుటుంబాలను చిత్రానికి రాబట్టే విధంగా టాక్ అనేది తయారవుతుంది. విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ హౌస్ఫుల్గా రన్ అవుతుంది. ముఖ్యంగా అభిమానులు పవన్ కళ్యాణ్ని ఎలా చూడాలనుకుంటున్నారో అంతకు మించి ఈ దీంట్లో ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ని చూపించారు దర్శకుడు. అదేవిధంగా ఏఎం రత్నం గారి నమ్మకం వమ్ము కాలేదు. ఈ చిత్ర యూనిట్ ఐదు సంవత్సరాల పాటు శ్రమించి ఎంతో నమ్మకంగా ముందుకు సాగారు. వాళ్ళ కష్టం ఈరోజు ఫలించింది. ఇక అసలు విషయానికి వస్తే సనాతన ధర్మం కోసం గొంతెత్తి చాటినటువంటి పవన్ కళ్యాణ్ వెండి తెరపై కూడా అదే అంశంతో ఈ చిత్రంలో ధర్మ పోరాట యోధుడిగా తన ఆవిష్కరించబడ్డాడు. అంతేకాకుండా తాను అనుకున్నటువంటి సనాతన ధర్మ రక్షణ కోసం కంకణం కట్టుకుని అదే ప్రచారాన్ని కొనసాగిస్తూ ఈ చిత్రం ముందుకు సాగుతుంది. బ్యాటిల్ ఫర్ ధర్మ అనే లక్ష్యాన్ని ఈ చిత్రం ద్వారా వాళ్ళు ప్రకటించారు. ధర్మం కోసమే యుద్ధం అనేటువంటి సందేశం అంతర్లీనంగా ఈ చిత్రంలో ఉంటుంది. ఇటీవల తమిళనాడులో మురుగన్ సభ కానివ్వండి, తిరుపతి లడ్డు వివాదంలో కానివ్వండి, మరి అనేక సందర్భాలలో సనాతన ధర్మానికి ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేయాలి అనే డిమాండ్ను వినిపించడమే కాకుండా దానికి కట్టుబడి ముందుకు సాగుతున్నటువంటి యోధుడు పవన్ కళ్యాణ్. అదే అంశాన్ని చిత్రంలో అంతర్లీనంగా తీసుకున్నారు. ఈ సనాతన ధర్మానికి కనెక్ట్ అవ్వటం ద్వారా ప్రేక్షకులు విశేషంగా ఈ చిత్రాన్ని ఆదరిస్తారని, రోజు రోజుకి కలెక్షన్లు పెరుగుతూ రికార్డులను తిరగరాసే చిత్రంగా ఇది నిలుస్తుందని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. తప్పనిసరిగా రికార్డులకు రికార్డులను క్రియేట్ చేస్తూ పవన్ కళ్యాణ్ చరిత్రలోను భారత చలనచిత్ర రంగంలో ఒక మైల్ స్టోన్గా ఈ చిత్రం నిలుస్తుందని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. కొద్ది రోజుల్లోనే మనం మరెన్నో సంచలనమైనటువంటి విషయాల్ని హరిహర వీరమల్లు గురించి మనం వింటాం. జై హింద్, జై పవన్ కళ్యాణ్.